Welcome to TV999 NEWS. స్థానిక నల్గొండ హైదరాబాద్ రోడ్లో గల వివేకానంద విగ్రహం వద్ద అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ప్రారంభించిన చలివేంద్రం వద్ద ఈరోజు అన్వి ఫౌండేషన్ చైర్మన్ ఇటిక్యాల శ్రీకాంత్ సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇటిక్యాల శ్రీకాంత్, సోషల్ యాక్టివిటిస్ట్ సాదిక్ పాషా పాల్గొని మజ్జిగ పంపిణీ చేశారు. అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు చైర్మన్ సురకారపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ రోజు చల్లటి నీటితో పాటు వారానికి ఒకసారి మజ్జిగ పంపిణీ చేయడానికి సహకరిస్తున్న ASWO team కి ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో తమ వంతుగా సహకారం అందించిన ఇటిక్యాల శ్రీకాంత్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే సాదిక్ పాషా చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు ఇన్స్పిరేషన్ గా నిలుస్తాయన్నారు. కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కంచర్ల రఘురాం రెడ్డి, పాలకూరి నరసింహగౌడ్, ఐత రాజు ప్రసాద్, చెర్లపల్లి అశోక్, ఇటిక్యాల సైదులు, దోనాల లింగారెడ్డి, తోప నవీన్ రెడ్డి, కట్టబోయిన సంజీవ్ యాదవ్, మందడి రామ్రెడ్డి, అలిజాల శంకర్, తుమ్మలపల్లి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా వస్తారు అందరూ. వీడియో ఇది ఏం చేయాలంటే ఇట్లా పోస్తుంటే నేను పోతా ఆడికి. ఇట్లా జనాలు వచ్చి మొత్తం ఇట్లా వచ్చేటట్టు తీ. పిన్ని ఇట్లా నువ్వు ఇటు పో, నువ్వు ఇటు పో. ఆడ
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాదిక్ పాషా, సామాజిక కార్యకర్త, నల్గొండ. సో ఈరోజు అమ్మ స్వచ్ఛంద సేవ సంస్థ వారి ఆధ్వర్యంలో మిత్రుడు యాదగిరి గారు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన వార్త. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవను గురితెరగాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మరి సామాజిక సేవలో ముందుకు పయనిస్తున్నటువంటి మా మిత్రుడు యాదగిరి గారిని నేను మనసారా అభినందిస్తున్నాను. ఎందుకంటే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా పనిచేస్తూ ముందుకు వెళ్తే సమాజంలో ఖచ్చితంగా గుర్తింపు లభిస్తుందని చెప్పేసి నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. అందులో భాగంగా మిత్రుడు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. వేసవి కాలం ప్రతి ఒక్కరికి దాహం వేస్తుంది. అందులో భాగంగా ప్రతి సోమవారం ఇక్కడ ఈ చలివేంద్రంలో నిత్యం మంచినీరుతో పాటుగా ప్రతి సోమవారం ఇక్కడ మజ్జిగ పంపిణీ అనేది ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా మిత్రులు నేను అభినందిస్తూ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవను గుర్తించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మనము సమాజానికి ఎంత మంచి సేవలు అందిస్తే సమాజం కూడా అంతే విధంగా మనకి సమాజంలో గౌరవం అనేది లభిస్తుందని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మరి ఇక్కడ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి మరి చక్కటి మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా చక్కటి రుచికరమైన మజ్జిగను పంపిణీ చేసిన నిర్వాహకులకు మరియు వారి తోటి బృందానికి కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలుసుకుంటూ.